Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా మనకి పెన్నంకి దోశలు సన్నగా చేసిన, మనకి మందంగా చేసిన కొన్నిసార్లు అతుక్కోపోతూ ఉంటుంది కదా. అలా అతుక్కోపోకుండా మనకి ఈ దోశలు అనేవి చాలా ఈజీగా ఊడి రావాలంటే ఇక్కడ నేను చాలా సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనూ రెండు చిట్కాలు చెప్తానండి. అది చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. మీరైతే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, అందరికీ యూజ్ అవుతుంది ఈ వీడియో. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫస్ట్ స్టవ్ మీద పెన్నం పెట్టుకుని పెన్నం హీట్ అయ్యాక కొంచెం నీళ్ళని చల్లుకున్నాను. నీళ్ళైతే ఆవిరి అయిపోయిన తర్వాత ఒక చుక్క ఆయిల్ని పెన్నం పైన వేసేసి నిమ్మకాయలో గింజల్ని తీసేసి సగం నిమ్మకాయని విధంగా పైన మొత్తం రాసేసుకోవాలి పెన్నంకి. ఇలా రాసేసుకుంటే మనకి దోశలు అనేవి అతుక్కోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడైతే నేను ఒక గరిట పిండిని తీసుకొని పెన్నం పైన చాలా సన్నగా దోశని అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మీరు దోశని వేసేటప్పుడు నిమ్మకాయ రాసేసిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకుంటే మనకి ఇక్కడ దోశలు అనేవి మందంగా కాకుండా సన్నగా వచ్చేస్తాయి. ఇలా మనం దోశని సన్నగా వేసేసిన తర్వాత కొంచెం పైనకించి చుట్టూ కూడా ఆయిల్ అనేది ఇలా బ్రష్తో వేసుకోవాలి. ఆయిల్ వేసేసిన తర్వాత ఈ చివరి అంచులకి కొంచెం మీరు బ్రష్తో ఆయిల్ని రాసేస్తే సరిపోతుంది, బ్రష్ మీద ఉన్న ఆయిల్ని. ఆ తర్వాత మంటని హైలో పెట్టేసేయాలి. చూడండి, మనకి దానంతట అదే ఊడి వచ్చేస్తుంది. చూడండి, చాలా ఈజీగా మనం ఎక్కువ కష్టపడే పని లేదు. జస్ట్ అది కొంచెం మనకి ఇలా ఒక సైడ్ కదిలితే చాలు, మనకి పెన్నం పైన నుంచి అదే ఊడి వచ్చేస్తుంది దోశ అనేది. ఎక్కడైతే నేను టూ సైడ్స్ తిప్పేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇక్కడ దోశలు అయితే మనకి మంచి గోల్డ్ కలర్లోకి వచ్చేసాయి. ఇక్కడ మీరు క్రిస్పీగా అయినా చేసుకోవచ్చు, లేదా మెత్తగా అయినా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కొంచెం క్రిస్పీగా ఉండే విధంగా చేసుకున్నాను. పల్లి చట్నీ అయితే ముందే నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాను కాబట్టి ప్లేట్లో కొంచెం వేసేసుకొని ఇలా నేను దోశకి అంటించి చూపిస్తున్నాను. చూడండి, మా పిల్లలకి తినిపిస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా కనుక చేసుకుంటే ఈ దోశలు కూడా మనకి ఎక్కువ పిండిని వాడకుండా మనం తక్కువ మినపప్పుని వాడి చేసుకోవచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఎలా చేసుకోవాలి అనేది. ఇక్కడైతే నేను ఒక కప్పు మినపప్పుకి 6 కప్పుల రైస్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ రెండో చిట్కా చూపిస్తున్నాను చూడండి. రెండో చిట్కా వచ్చేసి మనకి ఉల్లిపాయ. ఇందాక చేసినట్టు మనకి ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం పెన్నం పైన దోశ వేసుకున్నాం కదా, దానికి వేసిన ఆయిల్ పెన్నం మీద ఉంటుంది. అందుకనే నేను డైరెక్ట్గా ఇలా ఉల్లిపాయని పైన పెట్టేసి ఈ విధంగా అయితే నేను మొత్తం రాసేసుకున్నాను ఉల్లిపాయని. ఆ తర్వాత ఒక గరిటె పిండిని తీసేసుకొని దీన్ని కూడా సన్నగా వేసుకోవాలి. ఇక్కడ మీరు ఉల్లిపాయని ఫస్ట్ టైం కనుక మనకి పెన్నం మీద రాస్తే ఉల్లిపాయకి కొంచెం ఒక చుక్క ఆయిల్ని వేసేసుకొని పెన్నం పైన రాసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం దోశని ఈ విధంగా వేసుకున్న తర్వాత పైనకించి ఈ విధంగా ఆయిల్ని అక్కడక్కడ డ్రాప్స్ లాగా వేసుకుంటే మనకి దోశలు అనేవి ఈజీగా ఊడి వచ్చేస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా నేను రెండు రకాల చిట్కాలని అందరికీ మనకి ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఉల్లిపాయలు, నిమ్మకాయలు అనేవి ఎవరి ఇంట్లో అయినా ఉంటాయి, ప్రత్యేకంగా కొనాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, మీకు మెత్తగా కావాలంటే మెత్తగా అయినా చేసుకోవచ్చు, లేదా మనకి కొంచెం ఈ గోల్డ్ కలర్ అనేది కొంచెం క్రిస్పీగా రావాలంటే ఇలా కొంచెం మనకి కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మెత్తగా కావాలంటే మనం ముందే కొంచెం లైట్ కలర్లో రాగానే తిప్పేసుకుంటే సరిపోతుంది. ఎక్కడైతే నేను పెన్నం పైన ఇందాక రాసినట్టు రాసేసి ఇంకొక దోశనైతే వేసుకున్నాను. ఇలా దోశ సన్నగా వేసేసిన తర్వాత ఒక గుడ్డుని ఇలా పలకొట్టి వేసుకున్నాను. ఇది పిల్లలకి ఇష్టంగా తింటారని చెప్పేసి ఎగ్ దోశ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా మనం నచ్చిన విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు. క్యారెట్ దోశ కానీ, ఆనియన్ దోశ కానీ, లేకపోతే వెజిటేబుల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను గుడ్డుని ఈ విధంగా మొత్తం పైన గరిటెతో ఈ దోశకి రాసేసిన తర్వాత పైన కొంచెం మసాలా అనేది చల్లుకుంటున్నాను. మసాలా అంటే ఏం సపరేట్గా లేదు, ఇక్కడ ఉప్పు, కారం, అలాగే కొంచెం ధనియాల పొడి మూడింటిని మిక్స్ చేసి ఒక డబ్బాలో వేసుకున్నాను. అదే ఇంట్లో నేను వాడే మసాలా. ఎప్పుడైతే నేను దోశని ఇంకో వైపుకి తిప్పేసుకొని ఆ తర్వాత ఇలా నేను ఫోల్డ్ చేసేసి ఒక ప్లేట్లో అయితే తీసుకుంటున్నాను. చూడండి, మనకి మంచి కలర్ఫుల్గా వచ్చేసింది ఎగ్ దోశ అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మనకి కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకో దోశని కూడా సేమ్ ఇదే విధంగా చేసుకున్నాను. కాకపోతే ఇదేంటంటే లాస్ట్లో కొంచెం పిండి మిగిలింది కదా, ఆ పిండినంతా ఒకటేసారి కొంచెం మందంగా ఉండే దోశని వేసేసుకొని దానిపైన నుంచి డబుల్ ఎగ్ని ఈ విధంగా పలకొట్టి వేసుకున్నాను. రెండు గుడ్లని ఒకేసారి వేసేసి ఇలా మనం దోశ పైన మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసేసి కొంచెం ఆయిల్ వేసేసి ఇందాక వేసినట్టు కొంచెం అది ఉప్పు కారం వేసుకున్న మసాలాని ఈ విధంగా పైన చల్లుకుంటే మనకి టేస్టీ టేస్టీగా ఎగ్ దోశ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే మనకి పిజ్జా టైప్లో వచ్చేస్తుంది అనమాట ఈ దోశ అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీనిపైన కించి కొంచెం మనకి స్పైసీగా ఉండే విధంగా కొంచెం కారంని ఉప్పుని యాడ్ చేసుకొని పైనకించి నిమ్మకాయ కొంచెం లైట్గా పిండుకుంటే టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైతే నేను దీనిని టూ సైడ్స్ ఈ విధంగా కాల్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. పైనకించి కొంచెం ఈ విధంగా నేను కొద్దిగా చల్లుకుంటున్నాను ఉప్పు కారం అవంతే కూడా. ఎప్పుడైతే తీసి ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి చూస్తేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి ఏది నచ్చితే ఆ టైప్ దోశని మీరు ఈ విధంగా వేసి ఇవ్వచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ కష్టపడకుండా. నేను ఆల్రెడీ కొన్ని దోశ వెరైటీస్ని అయితే నేను ఒక వీడియో చేసి పెట్టాను ఫ్రెండ్స్, మీరు దానిని కూడా చూసేయచ్చు. నేను వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. దీనిని పిజ్జా లాగా కూడా కట్ చేసుకొని తినొచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ దోశ యొక్క వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.